హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రైతు సోదరులందరికీ నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు కంది పంట సాగు విధానం పైన అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ప్రజెంటు ధర్మవరం నుంచి కళ్యాణదుర్గం పోయే రోడ్లు, ఇది వైసీపల్లి దాటినాక ఒక కంది పంట చేనులో ఉన్నాము. ప్రజెంటు ఇప్పుడు ఈ పంట అంతా పూత దశలో ఉంది, మగ్గ పూత దశలో ఉంది. ఇది చాలా వెరైటీ రకం వేశారనమాట రైతులు. ఈ కంది పంట ఇప్పటికే దాదాపుగా పూత దశలో ఉంది. ఈ పూత దశలో ఉన్న కంది పంటకు ఏమైనా తెగుళ్ళు ఆశిస్తాయా, లేదంటే ఎటువంటి మందులు అయితే పిచికారీ చేసుకోవాలి, ఎటువంటి ఇది పౌడర్ ఏమన్నా చల్లాలా, దీనికి పూర్తి విషయాలన్నీ కూడా మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 2.39 లక్షల హెక్టార్లో సాగు చేయబడుతూ 1.08 లక్షల టన్నుల ఉత్పత్తినిస్తుంది. హెక్టార్కి 453 కిలోల సరాసరి దిగుబడినిస్తుంది. పత్తి, మిరప, పొగాకులకు ప్రత్యామ్నాయంగా అలాగే సజ్జ, జొన్న, మొక్కజొన్న, పెసర, సోయా చిక్కుడు, వేరుశెనగ లాంటి పైర్లతో అంతర పంటగా కందిని ఖరీఫ్లో పండించవచ్చు. నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో కందిని రబీలో కూడా పండించవచ్చు. విత్తే సమయం తక్కువ వర్షపాతం మండలంలో జూన్లోను, కృష్ణా, గోదావరి, దక్షిణ మరియు ఉత్తర కోస్తా మండలాల్లో జూలై, ఆగస్టు నెలల్లో, కృష్ణా, గోదావరి, దక్షిణ మండలం, ఉత్తర కోస్తా మండలాల్లో అయితే రబీ పంటగా సెప్టెంబర్, అక్టోబర్ నెలలో విత్తుకోవచ్చు. నేలలు ఎలాంటి నేలలు అవసరమంటే నీళ్లు త్వరగా ఇంకిపోయే గరప, ఎర్రరేగడి, చల్కా నేలల్లో మరియు మురుగునీరు పోయే వసతి గల నల్లరేగడి నేలల్లో సాగు చేసుకోవచ్చు. చౌడు నేలలు, నీటి ముంపుకు గురయ్యే నేలలు పనికిరావు. భూమిని రెండుసార్లు నాగళ్లతో దున్ని నేలను మెత్తగా తయారు చేసుకో. రకాలు, మేలైన రకాలు ఈ LRG 41. ఇది వచ్చేసి 2006లో కనుగొన్నారు. ఖరీఫ్లోన రబీలో రెండు పంటలు కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి 180 రోజులు ఖరీఫ్లో, 120 రోజులు రబీలో. ఈ ఎక్కువ ఎకరాకి 8 నుంచి 10 క్వింటల్ దిగుబడి వస్తుంది. పైరు ఒకేసారి పూతకు రావడం వలన కొమ్మలు వంగుతాయి. శనగ పచ్చ పురుగును తట్టుకుంటుంది. నల్లరేగడి భూములకు అనుకూలం. నీటి వసతితో తేలికపాటి భూముల్లో కూడా పండించుకోవచ్చు LRG 41. Next Lakshmi ICPL 85063 రకం అయితే 1997లో కనిపెట్టినారు. ఇది రెండు సీజన్లలో కూడా వేసుకోవచ్చు. 160, 170 రోజుల్లో ఈ పంట చేతికి వస్తుంది. ఎకరాకి 7 నుంచి 8 క్వింటాలు దిగుబడి ఇస్తుంది. చెట్లు గుబురుగా ఉండి ఎక్కువ కొమ్ములు కలిగి ఉంటాయి. రెండు తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. రబీలో విత్తినప్పుడు ప్రధాన కొమ్ములు ఎక్కువగా ఉంటాయి, గింజలు లావుగా ఉంటాయి, ముదురు గోధుమ రంగులో ఉంటాయి ఇవి విత్తనాలు. నెక్స్ట్ BSMR 736 ఈ రకం వచ్చేసి ఖరీఫ్లోన రబీలో కూడా ఇది చేసుకోవచ్చు, పండించుకోవచ్చు. 180 రోజుల వరకు పంట సరిపోతుంది. 8 నుంచి 10 క్వింటాలు దిగుబడి వస్తుంది. ఎర్రి తెగులు తట్టుకునే రకం ఇది ఉంటుంది అనమాట. ఆశ 87119 ఇది ఖరీఫ్లో మాత్రమే వేసుకోవాలి. 170 నుంచి 180 రోజుల్లో పంట వస్తుంది. 7 నుంచి 8 క్వింటాలు దిగుబడి వస్తుంది. మొక్క నిటారుగా గుబురుగా పెరుగుతుంది. ఎండు మరియు వెర్రి తెగులు తట్టుకుంటుంది. గింజలు ముదురు గోధుమ రంగులో లావుగా ఉంటాయి. LRG 52 Amaravati ఇది మంచి రకం. అదేవిధంగా LRG 105 Krishna, LRG 133 సౌభాగ్య ఇవి రకాలన్నమాట. విత్తన శుద్ధి: కిలో విత్తనానికి 8 మిల్లీలీటర్ల ఇమిడోక్రోఫిడ్ లేదా 10 మిల్లీల థయోమితాక్సమ్ కలిపి విత్తితే రసం పీల్చే పురుగుల నుండి పంటను 30-45 రోజులు రక్షించుకోవచ్చు. ఆఖరుగా ద్రవరూప రైజోబియంను కిలో విత్తనానికి 5 నుంచి 10 మిల్లీలీటర్లు కలిపి విత్తితే అధిక దిగుబడిని పొందవచ్చు. ఊరుకో. విత్తే పద్ధతి: నాగలి వెంబడి కానీ సాళ్ళలో గొర్రుతో కానీ విత్తుకోవాలి. సీడ్ డ్రిల్ ఉపయోగించి విత్తుకోవచ్చు. విత్తే దూరం: ఖరీఫ్ నల్లరేగళ్ళు అయితే 150 ఇంటూ 20 లేదా 180 ఇంటూ 20 సెంటీమీటర్లు వరుసల మధ్య, మొక్కల మధ్య. ఎర్ర నేలల్లో అయితే 90 ఇంటూ 20 సెంటీమీటర్లు. రబీలో వర్షాధారంగా అయితే 45 60 ఇంటూ 10 ఈ విధంగా విత్తుకోవచ్చు. ఎరువులు: చివరి దిక్కులో ఎకరాకు 2 టన్నుల పశువుల ఎరువు, ఖరీఫ్లో అయితే 8 కేజీలు, రబీలో అయితే 16 కేజీల నత్రజని మరియు ఈ రెండు కాలాల్లోనూ అయితే 20 కేజీల చొప్పున భాస్వరం వేసుకోవాలి. అంతర పంటగా వేసినప్పుడు పైరును బట్టి వేసే ఎరువు మోతాదును మారుతుంది. ప్రధాన పైరుకు అంతర పంటకు వేరువేరుగా ఎరువులు వేయాలి. నీటి యాజమాన్యం: ఈశాన్య ఋతుపవనాలు ప్రభావం లేని ప్రాంతాల్లో రబీ కందికి 2 తేలికపాటి తడులు ఇవ్వాలి. ఈ తడులు మొగ్గ రాబోయే ముందు ఒకసారి, కాయ దశలో మరోసారి ఇవ్వాలి. కలుపు నివారణ అంతర్కృషి: పెండిమిథాలిన్ 30% ఎకరాకి 1 పాయింట్ లేదంటే 1.5 పాయింట్ లీటర్ల అలాక్లోర్ 50% ఎకరాకి లీటర్ చొప్పున విత్తిన వెంటనే కానీ మరుసటి రోజు కానీ పిచికారీ చేయాలి. విత్తిన 30-65 రోజులప్పుడు గుంటకతోనూ గొర్రుతోనూ అంతర్కృషి చేయాలి. విత్తిన 25-20 రోజుల మధ్య గడ్డి జాతి కలుపు మొక్కలైన ఊదా, చిప్పెర మరియు గరికి నివారణకు క్విజాలోపాస్ ఇథైల్ వంటి గడ్డి రాకోకుండా చూసుకోవాలి.